వేరే ఆలోచన ఉంది అని చెప్పినా కదా. నా ఆలోచన ఇప్పుడు ఏదైతే మీరు నిజంగా ల్యాండ్ ఒరిజినల్ గా మీరు ఉండేది ఇస్తా ఉన్నారో దానికి కావాల్సిన కాంపెన్సేషన్ కూడా ఇప్పించేదానికి ఇంకొక పక్క సైమల్టేనియస్ గా నేను ప్రపోజల్ ఇచ్చి పంపించేస్తా ఉన్నాను. బట్ అది అయిపోతే నాకు ఈజీ అయిపోతుంది, ఎందుకంటే ఆర్ఎన్బిలో మినిస్ట్రీలో నాకు బాగానే ఉంటారు, ఫైనాన్స్ ఇద్దరు బాగానే ఉంటారు కాబట్టి మనకు ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చుకోవాలి. చేసుకుని పాతది ఏది ఉందో దాని ప్రకారం మార్క్ చేసి రోడ్డుకి ఇప్పుడు ఇమీడియట్ గా ముందు గతంలో ఏదైతే అనుకున్నామో అది వాలంటరీగా మీకు మీ దగ్గర పాత మార్కింగ్లు కూడా ఉన్నాయి, రమ్మంటే అదే మార్కింగ్ ప్రకారం వాళ్ళు ఇచ్చేస్తారు. రెండవది, మనకు అక్విజిషన్ పోయేటప్పుడు ఒరిజినల్గా ఎంత ఉందో అంత అక్విజిషన్ పోదాం ఉంటుండే. ఎందుకంటే ఇప్పుడు మీరు కొట్టద్దండి, అది మీరు యాడ్కుందో ఆడికి కంప్లీట్ చేసి ఇప్పుడు పాత మార్కింగ్ కాడి క్లియర్ చేయండి. రేపు గవర్నమెంట్ నుంచి డబ్బు వచ్చి మీకు శాంక్షన్ అయి వచ్చిన తర్వాత మీరు అప్పుడు కావాలంటే పాతది కూడా మీకు డబ్బు వచ్చినాక మనకు ఎంత కావాలో పెడితే అంత తీసుకుందాం వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం. ఏముందో అది చెప్పిన వాళ్ళకు పాత మార్కింగ్ ఎంత ఉంది?
సెంటర్ నుంచి 7.5.
పాత మార్కింగ్
7.5 కాదు, 12, 6.5.
లేదు సార్,
పాతది వచ్చి 12.5 మీటర్లు తీసుకోండి.
వచ్చి మీ కాసు కొలుచుకుని 6 మీటర్లు ఉండేది.
ఉండదు, కొలతలు ఉంటాయి, రెడ్ మార్కులు
రెడ్ మార్క్
రెడ్ మార్క్ ఉన్నది ఇప్పటికి 7.5 కాదు.
ఉంటాయి. కొన్ని చోట్ల కాదు, కొంచెం
ఇప్పుడు ఏడుంటే రెడ్ మార్క్ ఏడుంటే 6 మీటర్లు ఉండేది.
ఇప్పుడు రెడ్ మార్కులు పాత వేసినట్టు
ఉంటాయి,
రెడ్ మార్కులు ఉన్నాయినా మళ్ళీ ఏమన్నా కొత్త ఏమన్నా వేసేస్తే కన్ఫ్యూజన్ అయిపోతుంది.
10 చోట్ల ఉన్నాయన్నా. 10 చోట్ల దండిగా ఉంటాయి.
మళ్ళీ పోయి రాత్రి చేసేసారు గట్టిగా ఇస్తాము.
12 రెడ్ మార్కులు మొత్తం 12.
ఏమన్నా ఎవడో
రెండు బస్సులు పోయేసి సాయంకాలం హ్యాపీగా మనీ ఎక్కువ తీసుకుని మనం రకరకాల అంగడి పెట్టేసి డబ్బు పెట్టించేస్తారు రోడ్డు.
మీరు మనం చెప్పినట్టు అన్నీ అవుతాయన్నా.
ఏమిటి ఎక్కువ తీసుకునేది మీ ఆస్తి ఏమి కాదు.
కాదు కాదు, వద్దు వద్దు చెప్పాలి.
ఖాళీ ఉప్పు తెచ్చుకున్న టెంకాయలు ఎర్రగడ్డలు అన్ని రోడ్లో కొట్టాడా సాయి నాకు
ఇంకొకటి కాదునా ఏదైనా కానీ ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
మీకు ట్రాఫిక్ లేకపోతే, మూవ్మెంట్ లేకపోతే మీకు కూడా ఇబ్బందే కదా ఇంటి ముందర.
palamaner బండి చౌడపల్లికి, చౌడపల్లి బండి పలమనేరుకి వచ్చేట్టుగా సర్కిల్ ఏర్పాటు చేస్తే ఏ
స్మూత్ గా వెళ్ళిపోతే చాలు. ఇప్పుడు రెండు బండ్లు స్మూత్ గా మూవ్ అయినాయి అనుకో సమస్య ఉండదు. ఇప్పుడు స్మూత్ గా పోవడం లేదు.
ఇప్పుడు బాగుంది.
ఎనికి ముందుకి ఎనికి ముందుకి
7.5 ఉందని
చూసాం సార్, 7.5 చూసాం. మొన్న సార్ వాళ్ళు కూడా వచ్చింది. మొదలు మేడం వాళ్ళు కూడా చూసాం.
ఎంత ఉంటే అంత మార్కింగ్ మనం వేసింది కాదు కదా, ఆ రోజు మీరు వేసిందే కదా, మీరే ఉండి వేపించుకునే మార్కింగ్.
కాదు, మేము వేరే కాదు, ముందు అదే సార్, ముందు పసుపు కలర్తో వచ్చి 7.5 మీటర్లు వేసినారు. వాళ్ళు మీ దగ్గర నుంచి అడిగితే వాళ్ళు తగ్గించినారు. వాళ్ళు రెడ్ కలర్ అంటే వేసినారు. ఈ సార్ చెప్పినారు, అదే మా స్విచ్ బోర్డు కదా చూసి కదా ఆటి నుంచి.
అది ఆరే వస్తుంది.
ఆ?
6 మీటర్లు.
అంటే ఆడేమైందంటే కొంత ఫ్రీగా ఉండే చోట ఒక రకంగా ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉండే చోట కొంచెం తగ్గించింటారు.
తగ్గింది, ఎక్కువ వచ్చింది అంతే.
ఆ రోజు కూడా ఇట్లా చోట కొంచెం ఇబ్బందికరంగా ఉండే చోట కొంచెం తీసుకొని ఫ్రీగా ఉండే ఎంత ఉంటే అంత తీసేసుకున్నారు.
సార్, 6 మీటర్ వచ్చిన పర్మిషన్ 6 మీటర్లు చేసినామంటే మళ్ళీ చాలా నేరో అయిపోతుంది సార్.
6 మీటర్లు
ఎందుకంటే మనకు ముందు 7 మీటర్స్ రోడ్తో సీసీ రోడ్తో ఉంది. ఇప్పుడు మన శాంక్షనే 10 మీటర్స్ ఉంది. 10 మీటర్స్ తర్వాత మినిమం 1 or 2 feets అన్నా ఉండాలి డ్రైన్కి గ్యాప్. 1 మీటర్ 1 మీటర్ మళ్ళీ డ్రైన్ రావాలి.
డ్రైన్ గ్యాప్
మళ్ళీ ఎలక్ట్రికల్ పోల్స్ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు దానికి దాదాపు 1 మీటర్ కావాల్సి వస్తుంది. మన కనీసం అంటే కూడా
అప్పుడు సెంట్రల్ ఎలక్ట్రికల్ లైనే మార్చేసింది.
సెంటర్ నుంచి 6 సార్, సెంటర్ నుంచి 6, ఆ పక్క 12 వస్తుంది సార్.
కాదు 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 కాదు,
అంటే 7 మీటర్స్ విడ్త్ వచ్చినప్పుడు అది ఓకే అన్న. 12 మీటర్లకి 7 మీటర్లు వచ్చినప్పుడు 12 మీటర్లు అయితే సరిపోతుంది.
7 మీటర్ల శాంక్షన్ ముందు ఉన్నింది కాబట్టి
12 మీటర్లు అంతే మేడం.
కానీ ఇప్పుడు 7 మీటర్లు వేసినామంటే ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ కాదు మనకి. 10 మీటర్లన్నా వేస్తేనే రోడ్డు విడ్త్.
ఇప్పుడు రోడ్డు మన శాంక్షనే 10 మీటర్లు వచ్చింది. అది సీసీ రోడ్ శాంక్షనే 10 మీటర్లు వచ్చింది.
పాతదే, అప్పుడు ఏముందో అదే శాంక్షన్, అదే ఎస్టిమేట్ మళ్ళీ మీకు డబ్బు వస్తే మళ్ళీ కావాలంటే ఫ్యూచర్లో ఏమైతే అది ఎస్టిమేట్ పడేసి పంపించుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ కావద్దండి.
ఏడు ఉందో వాడిని పోతుంది.
మీరు పాత లెక్క ప్రకారం ఏదైతే ముందు లాస్ట్ టైం మనము మార్కింగ్ చేసినామో ఆ మార్కింగ్ ప్రకారం మీరు క్లారిటీ ఇచ్చేసి అందరూ ఎవరు ఇబ్బంది పెట్టకుండా మీ అంతకు మీరు తీసేసుకోండి, సరిపోతుంది.
6 మీటర్లు
ఇప్పుడు రేపటి నుంచి తీసినా మొదలు పెట్టేది మే కదా, రోడ్డు డబ్బు రెడీగా ఉంది, మొదలు పెట్టేస్తారు పని. మీరు తీసేది ఆలస్యం,
ముందు వేసింది 7.5 మీటర్లు వేసింది ముందు, వాళ్ళ మీరు తగ్గించి 6 మీటర్లు వేసింది.
మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దండి.
లేదు
రెడ్ మార్కింగ్, రెడ్ మార్కింగ్, రెడ్ మార్కింగ్
7.5 7.5 నా దగ్గర లెక్క ఉంది,
ముందు రెండు గుర్తులే
ఆ మార్కింగ్
నాకు తెలిసి నా దగ్గర ఉండే లెక్క ప్రకారం నేను అక్కడికి 7.5 అని చెప్పడం లేదు.
రెడ్ మార్కింగ్ ఎంత అంతే.
ఇప్పుడు 7.5 అన్నా పెట్టకపోతే నీకు ఎట్లా వస్తుంది? రాదు కదా రోడ్డు.
పెట్టారు
ఏదో ఇట్లా ఇట్లా 7.5 ఇట్లా 7.5 తీసుకోవాల్సిందే కదా అంటున్నారు. కన్ఫ్యూజన్ ఎందుకు? డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మంటారు.
ఇప్పుడు సెంటర్ పాయింట్ నుంచి ఇట్లా
రెడ్ మార్కింగ్.
పాత గుర్తులు వేసిన కాడికి అందరికి ఓకేనా?
ఓకే.
కొంతమంది మాట్లాడాలి.
మాకందరూ సమ్మతమే. చేతిలో చేతిలో
రమణ చేతిలో నీకు
చేతిలో చేతిలో చేతిలో.
ఆమె వాళ్ళు ఏదో వాళ్ళు ఇబ్బంది చెప్తా ఉన్నారు.
ఫస్ట్ ఒక మార్కింగ్ ఇచ్చింటారు, మళ్ళీ రెండో మార్కింగ్ తగ్గించి ఇచ్చింటారు. మీరు ఒక మార్కింగ్ దులిపేసి ఇంకొక మార్కింగ్ పెట్టుకొని వీడికి
లేదా రెండు కలర్లు ఉన్నాయి,
అంటే సార్ దానిపై పెయింటింగ్ చేసినారు.
ఆ రెండు కలర్లు ఉన్నాయి.
సార్, ప్రతి ఇంటికి ఇచ్చిన మార్కింగ్, ప్రతి ఇంటికి ఇచ్చిన మార్కింగ్
కూర్చోండి కూర్చోండి, అందరూ లేస్తే చెయ్యి మా వాళ్ళు అట్లంతా చేయరు.
సార్, చెప్పేది ఒకటే సార్, అది ఎన్ని అడుగులు వస్తుందో మాకు తెలియదు.
ఆ ఉద్దేశం మాకు కలగదు.